ప్రభునందు ప్రియులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన వందనములు తెలియజేయుచున్నాను. ప్రకటన గ్రంథం గూర్చి మనం ధ్యానిస్తున్నాం ప్రియులారా. ఈ ప్రకటన గ్రంథంలో 12వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాము. చూద్దాం ప్రియులారా. మొదటగా మనము 12వ అధ్యాయం మొదటి 2 వచనాలను సూర్యుని ధరించిన స్త్రీ అని మనం ధ్యానించాము. తర్వాత 12వ అధ్యాయము 3, 4 వచనములను ఎర్రని మహాఘట సర్పము అనే టైటిల్తో ధ్యానించాము. మూడవదిగా 12వ అధ్యాయము 5 నుంచి 6 వచనముల వరకు మగ శిశువు అనే టైటిల్తో మనం ధ్యానించాము. నాలుగవదిగా 12వ అధ్యాయము 7 నుంచి 12 వచనముల వరకు పరలోకమందు దూతల యుద్ధము అని మనం ధ్యానించాము. చివరిగా చివరి భాగం ఐదవదిగా 12వ అధ్యాయము 13వ వచనము నుంచి 17వ వచనం వరకు మనం ధ్యానిస్తాం ప్రియులారా. ఈ 13 నుంచి 17 వచనాలకు మనం ఏమని టైటిల్ పెట్టుకోవచ్చు అని అంటే, త్రోయబడిన ఘటసర్పము ఇశ్రాయేలులపై దాడి చేయుట. త్రోయబడిన, భూమి మీదకు త్రోయబడినటువంటి ఆ మహాఘట సర్పము ఇశ్రాయేలులపై దాడి చేయుట అని మనం టైటిల్ పెట్టుకోవచ్చు. చూద్దాం, ఈ వచనాలలో ఉన్నటువంటి సారం మనకు అర్థం కావాలంటే, లేదా ఈ 12వ అధ్యాయం మనకు అర్థం కావాలంటే ముందుగా మీకు ఒక విషయాన్ని చెప్పి నేను ముందుకెళ్తాను ప్రియులారా. ఇశ్రాయేలుల రక్షణ గురించి మనం ఆలోచిద్దాం. ఇశ్రాయేలులు వాళ్ళ రక్షణ పరిస్థితి ప్రస్తుతం ఏంటి, భవిష్యత్తులో ఏంటి అనే విషయాన్ని చూద్దాం. మొదటగా ప్రస్తుతం ఇశ్రాయేలుల రక్షణ పరిస్థితి ప్రస్తుతం రెండు భాగాలుగా చూస్తాము. ప్రస్తుతం వారి పరిస్థితి ఏంటి అని అంటే చూద్దాం. ఇశ్రాయేలులు విసర్జించబడుట, ఇశ్రాయేలులు విసర్జించబడుట, రిజెక్షన్. వీరు ఎందుకు విసర్జించబడ్డారు అని అంటే, యేసుక్రీస్తును వీరు విసర్జించారు గనక, వీరి యొద్దకు వచ్చినటువంటి యేసుక్రీస్తును వీరు అంగీకరించక పైగా యేసుక్రీస్తును సిలువ వేశారు గనుక యేసుక్రీస్తు వీరిని కూడా విసర్జించడం అనేది జరిగింది. తద్వారా వీరికి కఠినమైన మనస్సు లేదా అంధకారమైనటువంటి మనస్సు వీరికి అనుగ్రహించబడింది. ఇప్పుడు వీరికి దేవుడు పాక్షికంగా అంధకారం కలిగి ఉన్నారు. ఇది ప్రస్తుత సంఘకాలపు యొక్క పరిస్థితిలో వీళ్ళకున్నటువంటి స్థితి ప్రియులారా. చూద్దాం ఒకసారి లేఖన భాగాలను చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయం 33వ వచనం. ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు అని వ్రాయబడిన ప్రకారం వారు అడ్డురాయి తగిలి త్రొట్టుపడిరి. వారు అంటే ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నారు. అడ్డురాయిగా ఇశ్రాయేలు ప్రజలకున్నాడు. ఆ అడ్డురాయిని తగిలి వీళ్ళు తునకలై వీరు త్రొట్టుపడ్డారు. సో వీరిని పాక్షికంగా దేవుడు గడ్డకు పెట్టినట్లుగా, ప్రక్కకు పెట్టినట్లుగా మనం చూస్తాం. తర్వాత ఇంకొక వచనాన్ని చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం 7 నుంచి 10 వచనాల వరకు చూడండి. అలాగైనా ఏమగును? ఇశ్రాయేలు వెదుకున్నది ఏదో అది వారికి దొరకలేదు. ఏర్పాటు నొందిన వారికి అది దొరికెను. తక్కిన వారు కఠిన చిత్తులయ్యారు. 8వ వచనం, ఇందు విషయమైనట్టి నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తుగల మనసును, చూడలేని కన్నులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని రాయబడినది. చూడండి, నిద్ర మత్తుగల మనస్సు వారికి ఇచ్చాడు అంటే దేవుడు వారిని విసర్జించాడు, వారిని ప్రక్కకి పెట్టాడు అని మనకు అర్థమవుతుంది. 9వ వచనం, మరియు వారి భోజనం వారికి ఉరిగాను, బోనుగాను, ఆటంకముగాను, వారి క్రియలకు ప్రతిఫలముగా ఉండునుగాక. 10వ వచనం, వారు చూడకుండునట్లు వారి కన్నులకు చీకటి కమ్మునుగాక, వారి వీపును ఎల్లప్పుడూ వంగిపోవునట్లు చేయుము అని దావీదు చెప్పుచున్నాడు. ఈ వచనాలన్నీ మనకేం తెలియజేస్తున్నాయంటే వారిని దేవుడు పాక్షికంగా ప్రక్కకు పెట్టాడు అని మనకు అర్థమవుతుంది. సో ఇశ్రాయేలులను దేవుడు విసర్జించాడు. ఇది సంఘకాలంలో వాళ్ళ పరిస్థితి. ప్రస్తుత సంఘకాలంలో రక్షణ విషయంలో వాళ్ళ పరిస్థితి. రెండవదిగా భవిష్యత్తులో ఇశ్రాయేలుల రక్షణ స్థితి చూద్దాం. రక్షణ స్థితి, ఇశ్రాయేలును భవిష్యత్తులో ఆయన చేర్చుకుంటాడని వాగ్దానం చేయబడింది. ఇశ్రాయేలును చేర్చుకొనుట, ఇక్కడ ఇశ్రాయేలును విసర్జించుట ప్రస్తుతం, భవిష్యత్తులో ఇశ్రాయేలులను చేర్చుకొనుట, రిసెప్షన్. సో దేవుడు వారికి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని బట్టి దేవుడు వారిని చేర్చుకుంటానని వాగ్దానం చేశాడు. ఇది శ్రమకాలాంతములలో ఇశ్రాయేలుల పరిస్థితి. శ్రమకాలాంతములో ఇప్పుడు మనం ధ్యానిస్తున్నటువంటి 7 ఏండ్ల శ్రమల కాలాంతములో వారందరూ కూడా రక్షించబడతారని దేవుడు వారికి వాగ్దానం చేశాడు. చూద్దాం ప్రియులారా, రోమీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 25 నుంచి 27 వచనముల వరకు. సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకోకుండునట్లు ఈ మర్మం మీకు తెలుసుకొనగోరుచున్నాను. అదేమనగా అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలునకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగెను.
దేవుని ప్రణాళిక ప్రకారము, ఆయన రక్షణ ప్రణాళిక ప్రకారముగా అన్యజనులు సంఘములోకి రావాలి, ప్రవేశించాలి అన్నటువంటి ఆయన సంకల్పం ప్రకారముగా ఆయన ఎవరినైతే అన్యులను సంపూర్ణంగా రక్షించుకోవాలనుకున్నాడో అది సంపూర్ణమైన తర్వాత ఆయన లెక్క సంపూర్ణమగు వరకు మరి ఇశ్రాయేలులకు కఠిన మనస్సు దేవుడు అనుగ్రహించినట్టుగా, వారిని ప్రక్కకు పెట్టినట్టుగా, వారికి మరి దూరం పెట్టినట్లుగా మనం గమనిస్తాం. 26వ వచనం, వారు ప్రవేశించినప్పుడు, వారు అంటే అన్యులు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. ఇది భవిష్యత్తులో జరుగుతుంది, ఇది భవిష్యత్ మాట. 27వ వచనం, నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇది అని వ్రాయబడినట్టు ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడుదురు. ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడుదురు ఎప్పుడు అని అంటే భవిష్యత్తులో 7 ఏండ్ల శ్రమల కాలాంతములో అందరూ కూడా రక్షించబడతారు. ఇది వారి భవిష్యత్తు యొక్క రక్షణ స్థితి. ప్రస్తుతం వారిని విసర్జించాడు, భవిష్యత్తులో వాళ్ళందరినీ కూడా రక్షించుకుంటాడని చెప్పబడింది ప్రియులారా. ఇది మనకు అర్థం కాలేదు. ఇది అర్థమైతేనే మనకు ఈ 12వ అధ్యాయం లేదా ఈ 12వ అధ్యాయంలో చివరి భాగం అర్థమవుతుంది. ఇప్పుడు మనము ఆ 12వ అధ్యాయం 13వ వచనం నుంచి 17వ వచనముల వరకు ఉన్నటువంటి చివరి భాగాన్ని మనం ధ్యానిద్దాం ప్రియులారా. ఇందులో 5 వచనాలు ఉన్నాయి ఈ భాగంలో. ఈ 5 వచనాలను కూడా మనం 3 భాగాలుగా విభజిస్తాం. సాతానుడు ఇశ్రాయేలులపై చేసేటువంటి దాడులుగా మనం విభజించుకుంటాం. 3 దాడులుగా వాటిని మనం విభజించుకొని ధ్యానిస్తాం ప్రియులారా. చూద్దాం మొదటి విభజన. ఈ 5 వచనాలను 3 దాడులుగా విభజిస్తాం. సాతానుడు ఇశ్రాయేలులపై చేసే 3 దాడులు. మొదటి దాడి, ఆ త్రోయబడినటువంటి ఘట సర్పము ఇశ్రాయేలులపై చేసేటువంటి మొదటి దాడి. 12వ అధ్యాయము 13వ వచనము 14వ వచనము చదువుకుందాం. మొదటి దాడి, ఆ ఘట సర్పము తాను భూమి మీద త్రోయబడి యుండుట చూచి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. అందువలన ఆమె అరణ్యములో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకి ఇయ్యబడెను. అచ్చట ఆ సర్పముఖమును చూడకుండా ఆమె కాలము, కాలములు, అర్ధకాలము పోషింపబడెను. చూడండి, ఆ ఘట సర్పం అంటే ఆ మికాయేలుతో యుద్ధం చేసి ఓడిపోయి అది భూమి మీదకు త్రోయబడింది. భూమి మీదకు త్రోయబడినటువంటి ఘట సర్పము బహు క్రోధముగా కిందికి దిగిందట. బహు క్రోధముగా క్రిందికి వచ్చి ఈ స్త్రీని మింగాలని చూస్తుంది. ఈ స్త్రీపై దాడి చేస్తుంది. ఇక్కడ స్త్రీ అంటే ఇశ్రాయేలుల జాతి. ఈ ఇశ్రాయేలుల జాతి మీద భయంకరమైనటువంటి దాడి చేస్తుంది. ఇది మొదటి దాడి. 14వ వచనం, అందువలన, ఎందువలన వారిని హింసిస్తున్నాడు గనుక, అందువలన ఆమె అరణ్యములో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకు ఇయ్యబడెను.
ఈమెను అనగా ఇశ్రాయేలు జాతిని దేవుడు అరణ్యంలోకి తీసుకెళ్ళాడు. దేవుడు తన రెక్కల ద్వారా. అంటే వీని దాడి భరించలేక, వీని దాడి సహించలేక అరణ్యానికి వీళ్ళు వెళ్ళిపోయారు. అంటే అరణ్యానికి వెళ్ళిపోవడానికి గల కారణమైనటువంటి దాడి ఈ మొదటి దాడి. సో ఆ రోజును మరి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు ప్రజల నుంచి రక్షించటానికి ఏ విధంగా అయితే అరణ్యంలో దేవుడు నడిపించాడో, దేవుడు తన రెక్కల ద్వారా ఏ విధంగా అయితే వాళ్ళని కాపాడాడో, ఏ విధంగా అయితే వారిని అరణ్యంలో 40 సంవత్సరాలు పోషించాడో, అదే విధముగా ఈ 7 ఏళ్ల శ్రమల కాలంలో, ఈ మధ్య 3.5 సంవత్సర కాలంలో వారు మరి అరణ్యానికి వెళ్తారు. ఇక్కడ అరణ్యానికి ఎందుకు వెళ్తారని అంటే మరి సాతాను అనగా క్రీస్తు విరోధి యొక్క దాడిని, వాని యొక్క హింసను, వాని యొక్క బాధలను భరించలేక అరణ్యానికి వెళ్తారు. అక్కడేమో ఐగుప్తు నుంచి రక్షించబడటానికి, ఇక్కడ క్రీస్తు విరోధి నుంచి రక్షించబడటానికి. అక్కడ అరణ్యంలో దేవుడు రెక్కల ద్వారా పోషించాడు, సంరక్షించాడు. ఇక్కడ కూడా 3.5 సంవత్సరాలు, అక్కడ 40 సంవత్సరాలు, ఇక్కడ 3.5 సంవత్సరాలు దేవుడు వీరిని పోషిస్తాడు. ఆ రోజులో అరణ్యంలో ఏ విధంగా అయితే 40 సంవత్సరాలు దేవుడు పోషించాడో, ఆకాశం నుంచి మన్నాను కురిపించి బండ నుంచి నీళ్లు తీసుకొచ్చి ఏ విధంగా అయితే పోషించాడో, అదే విధముగా మరల వాళ్ళని పోషించబోతున్నాడు ప్రియులారా. ఎంతకాలం అని అంటే 3.5 సంవత్సరాలు. చూడండి, అచ్చట సర్పముఖమును చూడకుండా ఆమె ఒక కాలము, కాలములు, అర్ధకాలములు పోషించబడెను. ఒక కాలము అని అంటే ఒకటి, మరి కాలములు అంటే రెండు, కాలము ప్లస్ కాలములు అంటే రెండు, తర్వాత అర్ధకాలం అంటే హాఫ్, సగము, టోటల్ 3.5. 3.5 అని అంటే 3.5 సంవత్సరాలు అని అర్థం. 3.5 సంవత్సరాలు అన్నా, 42 నెలలు అన్నా, 1260 దినములు అన్నా, అర్ధవారము అన్నా ఒకటే ప్రియులారా. మనకు దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 27వ వాక్యంలో అర్ధవారం అని ఉంటుంది. ఆ అర్ధవారమే ఈ కాలము, కాలములు, అర్ధకాలము, లేదా 42 నెలలు, లేదా 1260 దినాలని రాయబడి ఉంటుంది. సో ఇదంతా కూడా ఒకే సమయాన్నే సూచిస్తుంది ప్రియులారా. ఈ సమయంలో వాళ్ళ అరణ్యంలోకి వెళ్ళి అక్కడ వారు దేవుని చేత పోషించబడతాడు. దేవుడు వారి తన రెక్కలను ఇచ్చి వారిని పోషిస్తాడు. ఇది 3.5 సంవత్సరాలు. ఇది మొదటి దాడి. ఈ దాడి అయిన తర్వాత రెండవ దాడి చూద్దాం. ఇప్పుడు రెండవ దాడి చేస్తాడు. ఈ దాడి అరణ్యానికి వెళ్ళటానికి కారణమైనటువంటి దాడి. ఇప్పుడు రెండవ దాడి 15వ వచనము నుంచి 16 వచనముల వరకు, 15 నుంచి 16 వచనాల వరకు మనం ధ్యానిద్దాం. 15వ వచనం, కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకొని పోవలెనని ఆ సర్పము తన నోటి నుండి నీళ్లు నది ప్రవాహముగా ఆమె వెనక వెళ్ళగ్రక్కెను గాని భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరిచి ఆ ఘట సర్పము తన నోటి నుండి గ్రక్కిన ఆ ప్రవాహమును మృంగివేసెను. చూడండి, ఇక్కడ స్త్రీ అనగానే స్త్రీ కాదు, లిటరల్గా స్త్రీ అని కాదు.
అలాగే ఇక్కడ ఘట సర్పము అనగానే లిటరల్గా ఘట సర్పము అని కాదు. అలాగే ఇక్కడ నది ప్రవాహము అనగానే లిటరల్గా నది ప్రవాహం అని కాదు. ఇక్కడ స్త్రీ అంటే ఇశ్రాయేలు జాతి అని, ఇక్కడ ఘట సర్పము అని అంటే క్రీస్తు విరోధి అని, ఇక్కడ నది ప్రవాహం అంటే ఏంటో చూద్దాం. ఇక్కడ ఈ 3.5 సంవత్సరాలలో వాడు తన మాస్క్ తీసేస్తాడు, వాడు ఓపెన్ అవుతాడు, మేకప్ను తీసేస్తాడు. మొదటి 3.5 సంవత్సరాలలో వాడు శాంతి దూతగా ఆ ఇశ్రాయేలు ప్రజలను నమ్మించి వారితో ఒక నిబంధన స్థిరపరుస్తాడు. ఆ 3.5 సంవత్సరాల తర్వాత రెండవ 3.5 సంవత్సర ప్రారంభంలో యుద్ధంలో ఓడిపోయి కింద పడిన తర్వాత వాడు ఓపెన్ అయ్యి వాని క్రూరత్వాన్ని, వాని క్రోధాన్ని, వాని కోపాన్ని ఇశ్రాయేలీయుల మీద చూపిస్తాడు. వాడు క్రూరుడు అని అప్పుడు బయలుపరచబడతాడు. అలా బయలుపరచబడి అలా ఓపెన్ అయ్యి వాడు మరి ఈ దాడులు చేయడం అనేది మొదలు పెడతాడు. మొదటి దాడి ద్వారా అరణ్యంలోకి వెళ్తారు, అక్కడ వాడు ఫెయిల్ అవుతాడు. అరణ్యంలోకి వెళ్ళిన వారిని కూడా విడిచిపెట్టకున్నట్టుగా అరణ్యంలో ఉన్న వారిని మరల వాడు రెండవ దాడి చేస్తాడు. ఆ దాడే ఈ రెండవ దాడి, 15, 16 వచనాలు. ఇది రెండవ దాడి. చూడండి, ఇక్కడ ఆ స్త్రీ అని అంటే ఇశ్రాయేలు ప్రజలు, ఘట సర్పం అంటే క్రీస్తు విరోధి, ఆ నది ప్రవాహం అని అంటే వాని నోటు నుంచి నది ప్రవాహం ద్వారా ఆ అరణ్యంలోకి వెళ్ళిన వారిని వాడు నాశనం చేయాలని చూస్తాడు. మరి ఆ అరణ్యంలోకి వెళ్ళిన వారిని తన నోటి ద్వారా వచ్చే ప్రవాహం ద్వారా నాశనం చేయడం అని అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ నీటి ప్రవాహం అంటే అర్థం ఏంటంటే చూద్దాం. బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూద్దాం ప్రియులారా. యిర్మీయా గ్రంథము 46వ అధ్యాయము 8వ వచనం. ఐగుప్తుల దండు నైలు నది వలె ప్రవహించుచున్నది, దాని జలములు త్రొక్కునట్లుగా అది వచ్చుచున్నది. నేనెక్కి భూమిని కప్పెదను, పట్టణమును దాని నివాసములను నాశనము చేసేదను. ఇక్కడ చూడండి, ఐగుప్తుల దండును నైలు నది ప్రవాహంతో పోలుస్తున్నాడు. అంటే ఇక్కడ ప్రవాహం అంటే ఒక దండు అని మనకు అర్థమవుతుంది. మరొక వచనాన్ని చూద్దాం. యెషయా గ్రంథం 8వ అధ్యాయము 7వ వాక్యము. కాగా ప్రభువు బలమైన యూఫ్రటీసు నది విస్తార జలములను అనగా అష్షూరు రాజును అతని దండంతటిని వారి మీదికి రప్పించును. అవి దాని కాలువల వలె కాలువలన్నిటిపైగా పొంగి ఒడ్డులన్నిటి మీదను పొర్లిపారును. ఇక్కడ చూడండి, యూఫ్రటీస్ నది విస్తార జలములు అంటే ఎవరు అనగా అష్షూరు రాజు యొక్క దండు. అష్షూరు యొక్క రాజు. ఇక్కడ నీటి ప్రవాహం అంటే దండుతో పోల్చబడుతుంది, సైన్యముతో పోల్చబడుతుంది. అదేవిధంగానే ఇక్కడ ఈ క్రీస్తు విరోధి వీడు ఏం చేస్తాడంటే, వాడు అక్కడ అధికారిగా ఉండి తన మరి సైన్యాలతో, తన సంకీర్ణ సైన్యాలతో మరి సైన్యాలను తీసుకొచ్చి ఆ సైన్యాలను అరణ్యములో ఉన్నటువంటి ఆ స్త్రీని హింసించటానికి వీడు ఆ సైన్యాన్ని పంపించడం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ సైన్యము ఆ అరణ్యంలో ఉన్న ఆ స్త్రీని చంపడానికి వెళ్ళినప్పుడు అప్పుడు భూమి ఏం చేస్తుంది అని అంటే చూడండి, ఇప్పుడు 16వ వచనం. భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరచి ఆ ఘట సర్పము తన నోటి నుండి గ్రక్కిన ప్రవాహమును మృంగివేసెను. ఆ రోజుల్లో కోరాహును ఏ విధంగా అయితే భూమి కోరాహును తన అనుచరులను భూమి దేవుడు చీల్చి ఏ విధంగా అయితే ఆ భూమిని మృంగేటట్లుగా చేశాడో, ఈ ఏడేళ్ల శ్రమలలో కూడా ఆ స్త్రీ మీద అటాక్ చేసినటువంటి ఆ నీటి ప్రవాహాన్ని, అనగా క్రీస్తు విరోధి పంపించినటువంటి ఆ సైన్యాన్ని మరి ఆ భూమి అంతా కూడా మృంగేయడం జరుగుతుంది. భయంకరమైన ఒక భూకంపం వస్తుంది. ఆ భూకంపం ద్వారా వారందరినీ కూడా మింగేయడం అనేది జరుగుతుంది ప్రియులారా. ఇది ఏడేళ్ల శ్రమల్లో మరి క్రీస్తు విరోధి చేసేటువంటి రెండవ దాడి. మొదటి దాడేమో అరణ్యానికి వెళ్ళటానికి కారణమైనటువంటి దాడి. వాళ్ళు అరణ్యానికి వెళతారు మొదటి దాడి చేసినప్పుడు. అది మనకు మత్తయి సువార్తలో నెరవేరుతుంది. చూడండి ఒకసారి మత్తయి సువార్త 24వ అధ్యాయము 15 నుంచి 22 వచనాలలో యేసుక్రీస్తు మాట్లాడతాడు. 15వ వచనం, కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. 16, యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను, మిద్ద మీద ఉండువారు తన ఇంటిలో నుండి దేనినైనాను తీసుకుని పోవుటకు దిగి రాకూడదు, పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకొని పోవుటకు ఇంటికి రాకూడదు. అయ్యో ఆ దినములలో, ఏ దినములలో? ఈ దినములలో, ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ, అప్పుడు మహాశ్రమ కలుగును. ఇది రెండవ భాగం, మహాశ్రమల కాలం. మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలెనని ప్రార్థించుడి. లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడును కలగబోదు, ఇంకా భవిష్యత్తులో కలగదు. ఇది చివరి శ్రమ కలగబోదు. ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరము తప్పించుకొనడు, ఏర్పరచబడిన వారి నిమిత్తం ఆ దినములు తక్కువ చేయబడును. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు చెప్పినటువంటి ఈ దినాలు అరణ్యానికి పారిపోయే దినాలు, ఆ దినాలే ఈ దినాలు. ఇక్కడ అది నెరవేరుతుంది ప్రియులారా. ఈ 3.5 సంవత్సరాల్లో ఈ మహాశ్రమలలో మొదటి దాడిలో మనకి అది కనబడుతుంది. చివరిగా మరి చివరి దాడి, మూడవ దాడిని చూద్దాం. మూడవ దాడి, ఆ క్రూర మృగం చేసేటువంటి మూడవ దాడి, 12వ అధ్యాయం 17వ వచనం, చివరి వచనం చదువుకుందాం. అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహము తెచ్చుకొని దేవుని ఆజ్ఞలను గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలు వెడలి సముద్ర తీరమున నిలిచెను. ఇది మూడవ అటాక్. రెండవ అటాక్ కూడా ఫెయిల్ అయింది. మొదటి అటాక్ ఫెయిల్ అయింది, మొదటి దాడి ఫెయిల్ అయిపోయింది, రెండవ దాడి ఫెయిల్ అయిపోయి భూమి చీల్చి అందులో సైన్యం మృంగబడింది, అక్కడ కూడా వాడు ఫెయిల్ అయిపోయాడు. ఇప్పుడు మరలా బహుక్రోధం తెచ్చుకున్నాడు. బహుకోపం తెచ్చుకుని మరలా ఏం చేస్తున్నాడు అని అంటే ఆమె సంతానంతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. ఇక్కడ ఆమె సంతానం అంటే ఆమె అంటే ఇశ్రాయేలు ప్రజలు, సూర్యుని ధరించుకున్న స్త్రీ అని మనం తెలుసు. ఆమె ఎక్కడికి వెళ్ళిపోయింది? అరణ్యానికి వెళ్ళిపోయింది, అరణ్యములో ఉంది. కానీ ఇక్కడ ఆమె గురించి కాదు, ఆమె సంతానముతో అన్నాడు చూడండి. ఆమె సంతానము అనగా మగ శిశువు అని కాదు, కానీ ఇక్కడ ఆమె సంతానం అనగా మనకు తెలుసు 1,44,000 మంది. ఈ 1,44,000 మంది అరణ్యానికి వెళ్ళకుండా వీరు ఏం చేస్తుంటారని అంటే చూడండి, దేవుని ఆజ్ఞలు గైకొనుచు సాక్ష్యమిస్తూ అనగా సువార్తను ప్రకటిస్తూ వీరు బయట ఉంటారు. వీరితోనూ అందరితోనూ యుద్ధం చేయడానికి మరల వీడు ఏం చేస్తాడంటే సముద్ర తీరమున నిలబడతాడు. ఇది చివరి దాడి. ఇది మనం భవిష్యత్తులో చూస్తాం. ఈ సముద్రంలో నుంచి ఒక క్రూర మృగం రాబోతుంది. ఎవరు ఆ క్రూర మృగం, వాడు చేసేటువంటి అటాక్ ఏంటి అని అంటే అదే హర్మిగోన్ యుద్ధం. ఇది చివరి యుద్ధం ప్రియులారా, హర్మిగోన్ యుద్ధం, హర్మిగిద్దోన్ యుద్ధం ప్రియులారా. ఇది చివరి యుద్ధం. ఈ యుద్ధంతో వాడు ఓడిపోతాడు. వాడు ఓడిపోయి క్రీస్తు చేత ఓడిపోయి అప్పుడు వాని రాజ్యం, సాతాను యొక్క రాజ్యం క్రీస్తు రాజ్యం అవుతుంది, దేవుని రాజ్యం అవుతుంది. ఇది మనం భవిష్యత్తులో మనం చూస్తాం ప్రియులారా. ఇది 13వ అధ్యాయంలో మనం గమనిస్తాం. ఇది 13వ వచనం నుంచి 17వ వచనంలో ఉన్నటువంటి వివరణ ప్రియులారా.